రేపు ఉదయం ఎలక్షన్ వస్తుంది, ఎలక్షన్లోకి వెళ్తే అప్పుడు మరి చెప్తారు జనాలందరూ.
ఎమ్మెల్యే గారు ఒకసారి ప్రజావేదిక ఊర్లో పెట్టి ఈ పదిహేను సంవత్సరాల నుంచి అతను ఎస్ఈజెడ్ నిర్వాసితులకు మొత్తం ఏం చేశాడన్నది ఒకసారి ఆయన చెప్తే ఊరి ప్రజలు ఎన్ని ఓట్లు వేయాలో గుర్తుంచుకుంటారు సార్.
ఎస్ఈజెడ్ స్థానికుల అఖిలపక్షం ఇది, పార్టీలతో ఎలాంటి సంబంధం లేదు. ఇరవై ఏళ్లలో నాయకులంతా నిర్వాసితులను విడదీసి వివాదాలు సృష్టించి కోట్లు దోచుకున్నారు. ఇక ఆటలు సాగు. స్థానికుల ఉద్యోగోపాధి అవకాశాలు రావాలి, కాంట్రాక్టులు రావాలి, సిఎస్ఆర్తో మా ప్రాంతం అభివృద్ధి చెందాలి. ఇకపై సిఫార్సులు చెల్లవు, సిండికేట్లు ఉండవు. రెండు వేల పంతొమ్మిది నుంచి పునరావాస కాలనీలో అభివృద్ధి కుంటుపడింది. స్థానిక ఎమ్మెల్యే చేసిందేమీ లేదని ఎస్ఈజెడ్ లోకల్ అఖిలపక్ష నాయకులు కొరుపూడి చిన్నారావు, బయలుపూడి రామదాసు, జనపరెడ్డి శ్రీనివాసరావు, ద్వారపరెడ్డి బాబ్జీ తదితరులు ఎద్దేవా చేశారు. అఖిలపక్షం ఉద్యమంతో నిర్వాసితులకు, నియోజకవర్గ యువతకు మేలు చేకూరుతుందని వారు తెలిపారు. వారు మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
అచ్యుతాపురం జడ్పీటీసీ అట, కోఆప్షన్ జడ్పీటీసీ. అతను మతం మార్చుకొని కోఆప్షన్ జడ్పీటీసీ తీసుకున్నాడు. అతను కనీసం ఈ ఉన్న కంపెనీల మీద అవగాహన లేకుండా మాట్లాడడం ఎంతవరకు అనేది నేను ఈ పత్రికాపూర్వకంగా ఖండిస్తున్నాను. నేను రెండు వేల నాలుగు నుంచి సర్పంచ్ చేశాడు రామదాసు, ఐదు వందల సైట్లు. కనీసం వాడికి ఏమైనా అవగాహన ఉందంటే రెండు వేల నాలుగుకి తరలించలేదు, రెండు వేల ఆరు నుంచి గ్రామాలను అక్కడ తరలించారు. రెండు వేల పదమూడులో పంచాయతీ ఏర్పడింది, ఇరవై రెండు గ్రామాలు. రెండు వేల పదమూడులో నేను సర్పంచ్, నేనంటే మా మిస్సెస్ సర్పంచ్ అయ్యింది. కనీస అవగాహన లేకుండా నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఎవరు నమ్ముతారయ్యా? కనీసం ఎస్ఈజెడ్ గురించి నీకు ఏమైనా తెలుసా? లేదంటే మా ఊరు గాడి గణేశ్వర అనే వ్యక్తి ఇరవై ఏడు సైట్లు అండి, ఒక బ్లాక్ మొత్తం. ఆడుకున్న దెబ్బపల్లిలో ఒక సెంటు లేదు, ఒక ఇల్లు లేదు. అలాంటి వాడికి ఆ రోజు ఇది ఇదే కన్నబాబు అండదండలు చూసి ఇరవై ఏడు సైట్లు దొంగ సైట్లు పెట్టుకున్నాడు. నేను ఈవేళ అడుగుతున్నానండి, రాంబిల్లి జడ్పీటీసీ అండి దూళ నాగరాజు గారు, అతన్ని అడగండి సార్, ఎస్సీజెడ్లో నీకు సైట్ ఎలాగొచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది, ఎప్పుడు వచ్చిందని మీరు అడగండి. అలాగే రాజకోడూరు సర్పంచ్ శంకర్రావు గారు ఇప్పుడున్న సర్పంచ్, ఆ సర్పంచ్కి సైటు నీ సైటు ఎవరి ద్వారా వచ్చింది, ఏ సంవత్సరంలో వచ్చిందని అడగండి. ఇక అలాగే ఆవసోమవరం సర్పంచ్ కోలాప్పారావు గారికి కూడా మా ఎస్సీజెడ్లో సైట్ వచ్చిందండి. నేను వైసీపీ పార్టీలోకి వెళ్ళకపోతే నువ్వు సర్పంచ్ మీరు గెలిచేవారా? గెలిపించి మీకు ఇచ్చాను. ఎంపీటీసీలు ముగ్గురు మీరు గెలిచేవారా? గెలిపించి సత్తా ఉంటే మీరు ఇప్పుడు రిజైన్ చేసి గెలిచి చూపించండి. అక్కడ నాకు ఆదరణ ఉందా, లేదంటే మీ పార్టీ వాళ్ళకి ఆదరణ ఉందని చూపిస్తాను నేను.
డైవర్ట్ చేయడం కోసం, ఇది రెండు పార్టీలకు వచ్చిన గొడవగా సృష్టించడం కోసం ఎవరో వెనక నుంచి దీన్ని ప్రోద్బలం చేసి వాళ్ళతో మాట్లాడించారు. మేము ఎవరి పేర్లు ఎత్తలేదు, దీనివల్ల ఎవరికి అన్యాయం జరిగిందని మేము చెప్పలేదు. ఎవరికి అన్యాయం జరిగిందో మీకు తెలుస్తాం, వెళ్ళి మాట్లాడతాం, ఏ కంపెనీలో ఏం జరిగిందో ఏమో. కంపెనీల్లోనే హెచ్ఆర్లో ఎవరో కూడా అన్యాయం చేస్తున్నారేమో, కన్సల్టేషన్కి ఇచ్చి డబ్బులు తీసుకొని బయట వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చేస్తున్నారు.
దానివల్ల ఎవరికి ఇబ్బంది రాకుండా చేయడానికి ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం, అలాగే ఏ కంపెనీలో వచ్చిన అవకాశాలు ఇవ్వడం, ట్రాన్స్పోర్టేషను ఇవన్నిటికీ కూడా లోకల్ వాళ్ళకి ఎవరికి వచ్చినా సరే లోకల్ వాళ్ళు లోకల్ వాళ్ళని గొడవలు పెట్టించి ఈ ఎవరు లబ్ధి పొందుతున్నారు, ఎన్ని వేల కోట్లు ఇక్కడ జరుగుతుంది. పుడుమడకలో చెట్టు వచ్చింది, పుడుమడకలకు ఇవ్వండి, అది చేసుకొని ఉంటే కదా. ఈ అన్నిటికీ ఎవరు స్వార్థం గురించో చేసింది కాదని తెలియజేస్తూ ఈ మీటింగ్ని కానీ ఈ ఉద్యమాన్ని కానీ దీన్ని కానీ ఏ పార్టీకి ఆపాదించకుండా అన్ని పార్టీలలో సహకరించుకొని ఒకరికొకరు మాట్లాడుకొని అందరం ల్యాండ్లు పోయిన వాళ్ళమే కాబట్టి, లేదా ఎఫెక్టెడ్ ఏరియాస్ నియోజకవర్గం ప్రజలకే న్యాయం జరగాలని ఇది సదుద్దేశంతో పెట్టిన మీటింగ్ కాబట్టి అందరూ సహకరించాలని కోరుచు.
ఏదైతే ఉపాధి అవకాశాలు ఉన్నాయో ఒక బస్సులు పెట్టుకోవడం అవనివ్వండి, ఒక వ్యాన్లు పెట్టుకోవడం అవనివ్వండి, ఒక మెటీరియల్ సప్లైస్ అవనివ్వండి, ఏదైనా ఒక షిఫ్టింగ్ అవనివ్వండి, పర్చేజింగ్ అవనివ్వండి, ఇలాంటివి కూడా స్థానికులకి అవకాశం ఏదైతే ల్యాండ్ లూజర్స్ ఉన్నారో వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి మనం మాట్లాడుకోవడం జరిగింది. హైదరాబాదు, వైజాగ్, విజయవాడ, గుంటూరు వాళ్ళు బోల్డు మంది ఇక్కడ పనులు చేసుకొని కోట్లు వైజాగ్లో ఉంటున్నారు. వాళ్ళు ఎందుకు వస్తున్నారు వీళ్ళు తెలియదు, కారులో వస్తున్నారు, పని చేసుకుంటున్నారు, డబ్బులు సంపాదించుకొని వెళ్ళిపోతున్నారు. వాళ్ళ గురించి డిస్కషన్ రావట్లేదు. ఎవరన్నా ఇక్కడ స్థానికంగా ఉండి రాజకీయంగా జనపరేట్ సీన్ ఏదైనా కంపెనీలోకి వెళ్ళాడంటే పెదపాడులో జనపరేట్ సీన్ ఉంటాడు, ఇక్కడ కంపెనీకి ఏం సంబంధం అని చెప్పి ఇక్కడ గొడవ చేస్తున్నారు. కానీ గుంటూరు నుండి హైదరాబాద్ నుండి వచ్చి కారులో వెళ్ళిపోయి కారులో వెళ్ళిపోయిన గురించి ఎవరు డిస్కస్ చేయట్లేదు.
అద్భుతం జరుగుతుందని చెప్పేసి తీసుకొని తర్వాత ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఇంకెవరూ పట్టించుకోలేదు, ఉపాధి లేదు. ఇప్పుడేమున్నా ఇక్కడ శుభ్రంగా వాళ్ళకి ఇచ్చినటువంటి కాలనీలో దోమలు పెంచుకోవాల్సి వస్తుంది. డిగ్రీలు చదువుకున్నారు, బీటెక్లు చదువుకున్నారు, టెక్నికల్ వాళ్ళు ఉన్నారు. కానీ ఈ లోకల్లో వాళ్ళు ఎవ్వరికి లేదు ఛాన్స్. ఎక్కడో పైనుంచి వచ్చిన వాళ్ళకే, వాళ్ళకి తప్ప ఈ లోకల్లో ఒక్కడికి కూడా ఇచ్చిన పాపాన్ని లేదు.
సోదరులు ఎందుకో కంగారు పడుతున్నారు, ఏదో పుచ్చకాయ దొంగ అంతే భుజాలు తడుముకున్నట్టుగా, అదైతే కరెక్ట్ కాదు. అఖిలపక్షం అంతే అందరం కలిపి ఇండస్ట్రీలో అవినీతి కానీ జరుగుతుంది, ఇండస్ట్రీలో ఉపాధులు అయితే వేరు వేరే జిల్లాలలో తీసుకెళ్తున్నారు. అవి మా స్థానికులు భూములు కోల్పోయిన వాళ్ళకి, తర్వాత ఉద్యోగాలు కానీ కాంట్రాక్టులు కానీ మనోళ్ళు కూడా కంపెనీలు పెట్టి పదిహేను పదిహేను సంవత్సరాలు సుమారు అందరూ కూడా పబ్లిక్ మన ప్రజలు కూడా అవేర్నెస్ ఉన్నారు. యలమంచిలి నియోజకవర్గంలో ఏవలైనా సరే బయోడాలు ఇస్తుంటే పట్టుకెళ్తుంటే గేటు వరకు పట్టుకెళ్ళి తీసుకెళ్ళడం, అవి పక్కన పెట్టడం. మనవలంతా మిడిల్ తాలూకా ఉద్యోగులు కళాశాలు మించి ఏమైనా ఉంటే వెలపర్లుగా పనిచేయడం తప్ప కానీ వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగులు ఎవరు కూడా పెద్ద కేటలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఫైవ్ పర్సెంట్ కూడా లేదు. కొరుపోలు చిన్నారావు అనే వ్యక్తికి పవర్ ప్లాంట్లో మట్టి గురించి అన్ని పర్మిషన్లతో ఉంటే అక్కడ ఉన్న మాటూరు ఎస్ఈజెడ్లో ఎవరికి అనామకుడిగా ఏదో ఎవరో తొత్తుగా పనిచేసి అడ్డడం జరుగుతుంది.